వంట రాని వాళ్ళైనా, ఫస్ట్ టైం వంట ట్రై చేస్తున్న వాళ్ళైనా సింపుల్గా చేయగలిగే రెసిపీ ఏదన్నా ఉందా అంటే అది పాయసమేనండి. కానీ 4-5 గంటల తర్వాత కూడా ప్రిపేర్ చేసినప్పుడు ఎలాగైతే జ్యూసీ జ్యూసీగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది చూడండి. అదండి పర్ఫెక్ట్ payasam అంటే. మరి అలాంటి పర్ఫెక్ట్ పాయసాన్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మంచి మంచి టిప్స్ తోటి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో మొత్తం చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ మీద ఒక లోతుగా ఉండే గిన్నె పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. మీరు కావాలి అంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పు మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. అదేంటి జీడిపప్పు తీసి పక్కన పెట్టకుండా డైరెక్ట్ సేమియా వేసేస్తున్నా అనుకుంటున్నారా? మనం పాయసాన్ని అప్పటికప్పుడు తినడానికి ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే జీడిపప్పు కిస్మిస్ని లాస్ట్లో యాడ్ చేసుకుంటే కరకరలాడుతూ బాగుంటుంది. అదే మనం పూజలో పెట్టడానికి payasam ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే మనం అది తినబోయేసరికి అది కంప్లీట్గా ఆరిపోతుంది. అట్లీస్ట్ ఒక 1 అవర్ అన్నా టైం పడుతుంది. అలాంటప్పుడు మనం వేసిన జీడిపప్పు మెత్తగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు. దానికన్నా ఇలా పాయసంలోనే డైరెక్ట్గా మనం జీడిపప్పును ఉడికించామనుకోండి, ఆ payasam ఫ్లేవర్ అంతా పీల్చుకొని చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తర్వాత సేమియా ఇలా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పాలు పోసుకోవాలి. మనం సేమియాని ఏదైతే గిన్నెతో కొలుచుకున్నామో అదే గిన్నెతోటి ఒక 2 గిన్నెల వరకు పాలు, 2 గిన్నెల వరకు నీళ్లు తీసుకోవాలి. సేమియాని నీళ్ళల్లో అస్సలు ఉడికించకూడదండి. చాలామంది వేడి నీళ్ళు పోసి ఉడికిస్తూ ఉంటారు. అలా ఉడికించడం వల్ల ఏంటంటే సేమియా అనేది ఓవర్ కుక్ అయిపోతుంది, ఒకదానికొకటి అతుకుపోతుంది. అలా కాకుండా ఇలా పాలల్లో ఉడికించారనుకోండి, సేమియా అనేది మీకు అస్సలు ఒకదానికొకటి అంటుకోదు, ఓవర్ కుక్ అవ్వదు. అలాగే సేమియాని కూడా పూర్తిగా ఉడకనివ్వకూడదు. payasam మొత్తం కంప్లీట్ అయ్యే టైంకి సేమియా మనకి 90% మాత్రమే ఉడుకుండాలి. అప్పుడే ఇది చల్లారిన తర్వాత కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకోకుండా. ఇలా ఒక 70% ఉడికిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే మనం సేమియాని కొలుచుకున్న కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పంచదార తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. లేదు మీడియంగా సరిపోతుంది అనుకుంటే హాఫ్ కప్ యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. పంచదార మొత్తం కూడా కరిగిపోయి సేమియా ఈ విధంగా ఒక 90% ఉడికింది అంటే మనకి payasam రెడీ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా ఒకదానికొకటి అంటుకోకుండా జస్ట్ మనం తుంచినప్పుడు ఎక్కడి వరకు అయితే తుంచుతున్నామో అక్కడ వరకు మాత్రమే తునగాలి. అప్పుడే సేమియా మనకి 90% ఉడికినట్టు. ఇప్పుడు చూడటానికి payasam చాలా పలచగా అనిపిస్తుంది కదా, బట్ ఇది మనం పూజ చేసుకుని తినబోయే టైంకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. ఈ పాయసాన్ని నేను పూజలోకే ప్రిపేర్ చేశాను. పూజ చేసుకునేటప్పుడు పూజ గదిలో పెట్టిన ఈ payasam గిన్నెని నా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే ఒక 4 అవర్స్ తర్వాత బయటకు తీశాను. నేను పూజ గదిలో పెట్టినప్పుడు ఎలాగైతే ఇలా జ్యూసీ జ్యూసీగా ఉందో ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత కూడా అలాగే జ్యూసీ జ్యూసీగా ఉంది. మీరు ఒకసారి చెక్ చేయండి. ఇది ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత అనమాట. payasam వేడికి జస్ట్ పైన లేయర్ మాత్రం కొంచెం హార్డ్గా తయారైంది, లోపలదంతా కూడా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈసారి ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు payasam ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నిజంగానే 4 అవర్స్ తర్వాత కూడా payasam ఇలా జ్యూసీ జ్యూసీగా ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.